శశికాంత్ చైత్ర వాళ్ళ ఎంగేజ్మెంట్కి రాలేదు అని తెలిసి ఆనంది శశికాంత్ దగ్గరికి వెళ్ళి తన ఫోన్లో ఫోటోలు చూపిస్తూ ఉంటుంది. మామయ్య గారు ఇదిగోండి మామయ్య గారు, ఈ అమ్మాయి పేరే చైత్ర, ఈ అమ్మాయి చైత్ర, నేను శ్రీతన్, ఈమె పూర్ణిమ కూతురు అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శశికాంత్ అయితే తన కూతుర్ని చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఆనంది ఇంకొక ఫోటో చూపిస్తుంది. ఇదిగోండి మామయ్య గారు, ఇది ఫ్యామిలీ ఫోటో, ఈవిడే పూర్ణిమ గారు, పూర్ణిమ గారు చాలా మంచివారు మామయ్య గారు, తన కూతురు చైత్ర అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శశికాంత్ అయితే మీ చిన్నత్తయ్య చాలా మంచిదేనమ్మా, కానీ నేనే చెడ్డవాడిని అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది అయితే అలా ఆ ఫోటోలు చూపిస్తూ అలా పూర్ణిమని చైత్రని శశికాంత్కి అయితే పరిచయం చేస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శశికాంత్ అయితే వాళ్ళని చూసి అలా కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. ఏంటి మామయ్య గారు మీరు అక్కడికి రాలేదు, నాకు చాలా బాధగా ఉంది మామయ్య గారు అని చెప్పి అంటుంది. మీరు రాకపోవడం, ఎంగేజ్మెంట్ అంతా బాగానే జరిగింది కానీ మీరు రాకపోవడం ఒక్కటే బాగా జరగలేదు మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే శశికాంత్ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను అక్కడికి రాకపోవడమే మంచిదమ్మా, వస్తే అది ఒక నిశ్చిత నిశ్చితార్థం అవ్వదు, నేను కానీ అక్కడికి వచ్చానంటే అల్లకల్లోలం జరుగుతుంది, నేను రాకపోవడమే మంచిది అని చెప్పి శశికాంత్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే ఇదిగోండి మామయ్య గారు, ఆదిత్య గారు నేను అన్నయ్య వదినలా నిలబడి తాంబూలాలు తీసుకుంటున్న ఫోటో ఇది అని చెప్పి చూపిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శశికాంత్ చాలా సంతోషిస్తాడు. మీరు మీ బాధ్యతల్లో చేపట్టారమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే అవును అది అవును మామయ్య గారు, ఆదిత్య గారు ఆదిత్య గారు ఒప్పుకోకపోయినా సరే ఎలాగోలా ఒప్పించి మరీ తీసుకొని వెళ్ళాను, చైత్ర శ్రీతనులకు దగ్గరుండి ఎంగేజ్మెంట్ జరిపించాము, అది చాలు అని చెప్పి అంటుంది. దాంతో శశికాంత్ అయితే అమ్మ ఏది ఏమైనప్పటికీ చైత్ర విషయంలో నువ్వు చేస్తున్న దానికి నేను నిన్ను చాలా మెచ్చుకుంటానమ్మా, I'm proud of you, నువ్వు చాలా మంచి పనే చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆనంది అయితే thank you మామయ్య గారు, మీరు పెళ్ళికి ఖచ్చితంగా రావాలి అని చెప్పి అంటుంది. అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటే అప్పుడు చూద్దాంలే అమ్మ, అదంతా తర్వాత సంగతి, నువ్వు మాత్రం నీ ప్రయత్నాన్ని ఆపవద్దు, నువ్వు చాలా మంచిగా చేస్తున్నావు అని చెప్పి శశికాంత్ ఆనందిని ఆశీర్వదిస్తూ ఉంటాడు.